Tadepalligudem assembly నియోజకవర్గ ycp అభ్యర్థి రాష్ట్ర Deputy CM Kottu Satyanarayana ప్రచారంలో దూసుకుపోతున్నారు. తాడేపల్లిగూడెం పట్టణంలో వివిధ వార్డుల్లో నర్సాపురం ఎంపీ అభ్యర్థి గూడూరి ఉమాబాలతో కలిసి ఆయన విస్తృతంగా ప్రచారం నిర్వహించారు. తాడేపల్లిగూడెం నియోజకవర్గంలో ప్రజలకు ప్రశాంతమైన వాతావరణం ఉండాలంటే ఒక్క కొట్టు సత్యనారాయణకే సాధ్యమని అన్నారు. ప్రత్యర్థులు తమ నాయకులను బెదిరిస్తున్నారని, ఎటువంటి బెదిరింపులకు భయపడేది లేదని ఆయన హెచ్చరించారు. రాష్ట్రంలో రౌడీలకు, గూండాలకు స్థానం లేదన్నారు ఆయన.
మన పార్టీలో పనిచేసిన కార్యకర్తలకి బెదిరింపులు కాల్సి వస్తున్నాయంట. ఇదిగో మా అబ్బాయి కూడా, మా తమ్ముడు గారు అబ్బాయి, వీడికి బెదిరింపు కాల్సి వచ్చినాయి. అంటే వీళ్ళ అసలు స్వరూపం ఏంటో ఇప్పుడే బయట పెట్టుకుంటున్నారు. బెదిరించేస్తున్నారు, తన్నేస్తాం, కొట్టేస్తాం, చంపేస్తాం అంటున్నారు. అంటే వీళ్ళకా మనం ఓట్లు వేయవలసింది. మనం బెదిరించి, మనం భయపెట్టి, భయభ్రాంతులు చేసి వాళ్ళ పబ్బం గడుపుకోవడం కోసం మనం ఓట్లేసి గెలిపించాలా వెళ్ళి? దయచేసి ఆలోచించవలసిందిగా సోదరులందరినీ, సోదరీమణులందరినీ మనం చేస్తున్నాను, పెద్దలందరినీ నేను అడుగుతున్నాను. మీరు సలహా చెప్పి మన పిల్లలందరికీ కూడా మరి మీ అనుభవాన్ని వాళ్ళకి ఉపదేశించి ఇక్కడ ప్రశాంతమైన వాతావరణంలో ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలంటే, మన ఆడపడుచులు ధైర్యంగా ఉండాలంటే, మన ఇంటిలో ఆడవాళ్ళు, మహిళలందరూ మరి ఏ రకమైన ఇబ్బందికి, ఒత్తిడికి గురవకుండా ఉండాలంటే ప్రశాంతమైన వాతావరణం కావాలి. కొట్టు సత్యనారాయణ ఉన్నంత వరకు ప్రతి ఒక్కరికి రక్షణగా ఉంటానన్న విషయాన్ని ఈ సందర్భంగా మనం చేస్తున్నాను.